కాలంగా ఉన్నటువంటి గొడవల కారణంగా హత్యకి గావించబడ్డాడు, భూ వివాదాలు వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి, ఆ కారణంతో హత్య గావించబడ్డాడని చెప్పి తెలంగాణ ఎడిషన్లో అదే రోజు అదే వార్తను ప్రచురించారు. అంటే ఒకే వార్తని రెండు రాష్ట్రాల్లో రెండు విధాలుగా ప్రచురించి ఇక్కడ ప్రజలనేమో ఈ విధంగా రెచ్చగొట్టడానికి, రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఆ వార్తను ఉపయోగించుకోవాలని చూశారు. ఇక్కడ రాజకీయ కక్షలు ప్రేరేపించడానికి, గ్రామాల్లో అశాంత వాతావరణం సృష్టించడానికి, హత్యలు, దొంబీలు, దాడులు జరగడానికి ప్రేరేపించడానికి సంబంధించినటువంటి వార్త ఇక్కడ రాశారు. పక్క రాష్ట్రంలో రిపోర్టర్లు మాత్రం వాళ్ళకి ఇది రాసిన వాస్తవం తెలియకో తెలుసో కావాలనే ఆడున్నటువంటి వాస్తవం వారు వారు రాశారు. ఈ విధంగా అడ్డగోలు వార్తల్ని ప్రచురితం చేస్తున్నటువంటి ఆ పత్రికా యాజమాన్యం మీద జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే ఉన్నారో ఆ చీఫ్ ఎడిటర్లు కానీ వారందరి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని డీజీపీ గారిని కలిసి ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తలెత్తే ప్రమాదం ఉంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో మీడియా ఉంది. ఆ మీడియాని ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఈ విధంగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఈ విధంగా ఈ మీడియాని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళ మీద కేసులు, క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎందుకంటే మీడియా స్వేచ్ఛ ఉంది కాబట్టి ఏదైనా రాస్తూ ఉంటారు. ఇది అడ్డగోలుగా క్రిమినల్ కాన్స్పిరసీ అనేది దీనిలో కనపడతా ఉంది. ఒకే రోజు ఒకే వ్యక్తికి సంబంధించినటువంటి హత్య ఒక రాష్ట్రంలో ఒక రకంగా వాస్తవ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో భూ వివాదాల వల్ల హత్య జరిగిందని రాస్తే ఒక పేపర్లో ఒక రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క స్థైర్యాన్ని దెబ్బతీయాలని కానీ, ప్రతిష్టను మా పార్టీ యొక్క కార్యకర్తల నాయకుల యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలని కానీ, ప్రభుత్వం యొక్క చర్యల్ని అనుమానించేలాగా ప్రజల్లో ఒక అపోహలు సృష్టించాలని ఈ మీడియా పన్నుతున్నటువంటి కుట్రలు, కుయుక్తుల్ని అడ్డుకట్ట వేయాలంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టి జైళ్ళకు పంపించాలి ఆ యాజమాన్యాన్ని అని చెప్పి ఆ వార్తలు రాసిన విలేకరుల్ని, అదేవిధంగా దానికి కారణమైనటువంటి ఎడిటర్స్ని, యాజమాన్యాన్ని కూడా చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు అని చెప్పి డీజీపీ గారిని కలవటం, వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పల్నాడు ఎస్పీకి దాన్ని ఫార్వర్డ్ చేశారు. మా ఎదురుగానే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. ఇప్పటికైనా సరే వీళ్ళు బుద్ధి తెచ్చుకోరు. వీళ్ళ మీద ఖచ్చితంగా ఇదే విధంగా మేము కూడా వారిని సరైన సమయంలో ఏ విధంగా బుద్ధి చెప్పాలో అదే విధంగా మేము వారు చేసే ప్రతి చర్యను కూడా గమనిస్తూ ఉంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.